బిగ్ బాస్ హౌస్లో ఇప్పటికే 7 వారాలు పూర్తయిపోతూ వస్తుంది. ఇక ఏడో వారం కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో గెలిచిన వారికి ఇమ్యూనిటీతో పాటు ఒక స్పెషల్ పవర్ కూడా దక్కుతుంది అంటూ బిగ్ బాస్ అయితే చెప్పుకుంటూ వచ్చేసారు. ఈ టాస్క్ల సందర్భంగానే ఏలియన్స్ అయితే భూమి మీదకి రావడం, రెండు గ్రామాల్లో చొరబడడం, ఆ గ్రామస్తులు ఏలియన్స్ని ఇంప్రెస్ చేస్తే అప్పుడు కెప్టెన్ అవ్వడం వంటివి జరగడం అనేది బిగ్ బాస్ పెట్టుకుంటూ వచ్చేసారు. ఇప్పటికే ఎక్స్ టాస్క్తో పాటు గ్రామస్తుల టాస్క్ అంటూ రెండు టాస్క్లను కూడా కంప్లీట్ చేసుకుంటూ వచ్చేసారు. మొదటి టాస్క్లో అయితే పల్లవి ప్రశాంత్, శివాజీ, అర్జున్ అంబటి, ప్రియాంక వీరెందరూ అయితే గెలిచేయడం జరుగుతుంది. ఇక రెండో టాస్క్ పెట్టేసరికి ఇక్కడ అమర్దీప్, శోభా శెట్టి వాళ్ళు తమ యాక్టింగ్తో అయితే ఎరగదీసేసి వాళ్ళైతే కొన్ని పాయింట్స్ని సంపాదించుకున్నారు. రెండు టీమ్స్లో ఈక్వల్గా టై కావడంతో ఇక మూడో టాస్క్ బిగ్ బాస్ పెట్టడం జరుగుతుంది. అందులో విన్నర్స్గా నిలిచిన వారికి ఇక్కడ కంటెస్టెంట్స్ అభిప్రాయం అంటూ వదిలేయడం జరుగుతుంది. ఎవరు కెప్టెన్ అవ్వాలనుకుంటున్నారు, ఎవరు డిజర్వ్ కాదు అనేది కత్తితో పొడిచి చెప్పాల్సి ఉంటుంది. ఈ టాస్క్ అయితే ఫైనల్ రౌండ్లో జరగబోతుంది. మరి ఈసారి కెప్టెన్ ఎవరవుతారు అనిపిస్తుంది, ఎవరైతే బాగుంటుంది, మరో ఛాన్స్ ఎవరికి వస్తే బాగా అనిపిస్తుంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి.